Welcome to iDream. ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాల్లో మార్పులు చేర్పుల మీద అందరూ కూడాను దృష్టి సారించారు. ఎందుకంటే సిట్టింగ్ ఎమ్మెల్యే అందరూ కూడాను గౌరవ యువ ముఖ్యమంత్రి మారుస్తున్న నేపథ్యంలో అసలు ప్రజలు నాడి ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం Vijayawada లో మనకి అందుబాటులో ఏపీఐడిసి చైర్మన్ పుణ్యశీల గారు ఉన్నారు. మొత్తమే కూడాను పార్టీ ఆవిర్భావం నుంచి కూడాను ఆవిడ పార్టీ కోసం విశేషమైన సేవలు అందించారు. గౌరవ యువ ముఖ్యమంత్రి ఆవిడ సేవలు గుర్తించి ఏదైతే నామినేట్ పదవులు కూడా ఇవ్వటం జరిగింది. మేడం నమస్తే. ఏంటి ఏదో పదవులు కూడా వచ్చినాయి, నిన్న మొన్న లెటర్ ప్యాడ్ చూసాం సార్ది, మహిళా విభాగానికి సంబంధించి.
నమస్తే. మహిళా విభాగానికి సంబంధించి రాష్ట్ర ఉపాధ్యక్షురాలు ఇచ్చారండి.
ఏంటి మేడం అది? గ్రేట్ కదా.
నేనైతే it's honour to me నిజంగా. I'm very thankful to Jaganmohan Reddy గారు.
అంటే పనిచేసే వాళ్ళు గుర్తిస్తున్నారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా అండి. కాకపోతే అది ఏ స్థాయిలో ఉంటుంది అంటే కొంతమంది అంటే ఎవరి వాళ్ళకి వాళ్ళకి తగ్గ ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఉంటాయి. అఫ్ కోర్స్ ఆ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయ్యామా రీచ్ అవ్వలేదా అనేది పక్కన పెడితే, జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు మర్చిపోరు అంటానికి మా మహిళా విభాగంలో ఇచ్చినటువంటి ఆ యొక్క సిక్స్టీ ఫోర్ మెంబర్స్ని ఆయన ఎంపిక చేసినటువంటి విధానమే చెప్పచ్చు.
పోస్టులు.
నేనైతే పార్టీ పదవి ఇస్తారు అని నేనైతే పెద్దగా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎప్పుడు కూడా ఎవరిని కంపెల్ చేయలేదు, ఇవ్వండి ఇవ్వండి నేను పెద్దగా కంపెల్ చేయలేదు ఎప్పుడు.
స్టేట్ వైస్ ప్రెసిడెంట్ మేడం మీరు? ఓకే,
పాప మా గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా నేను ఎప్పుడు తీసుకెళ్ళింది లేదు నేను. కానీ జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి ఇవ్వడం అనేది వెరీ హ్యాపీ, వెరీ happy.
నిజమే, అది గ్రేట్ కదా. అలా మహిళల్ని ప్రత్యేకించి ఆల్రెడీ మీరు నామినేట్ పోస్ట్లో ఉన్నారు, అయినా సరే ఒక పోస్టు ఇప్పుడు పుణ్యశీలమ్మ అయితే బాగుంటుంది, మాట్లాడుద్ది, నలుగు నలుగురిని కూడా కలుపుకెళ్తుంది అని.
Yes, మహిళల్ని ఉన్నాను, ఇదొక మైల్ స్టోన్.
ఎందుకంటే పార్టీ ఇప్పుడు మెయిన్ కదా, క్రియాశీలకంగా పనిచేయాలి.
ఎస్, అవును అవును అవును.
అదే అది.
అండ్ అంటే ఈ పదవి ఇవ్వడమే కాదండి, మళ్ళీ రెండు మూడు రోజుల్లోనే మా విభాగం మొత్తానికి కూడా ఏవో ఇన్స్ట్రక్షన్స్ అవి ఇస్తారు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మొత్తం గైడ్ లైన్స్ మొత్తం అన్నీ ఇస్తాం ఇస్తాం అంటున్నారు.
స్టేట్ ప్రెసిడెంట్ ఎవరు మేడం?
అంటే పోతుల సునీత గారు అండ్ వరుదు కళ్యాణి గారు ఇద్దరూ కూడా ఇద్దరు ప్రెసిడెంట్స్ని ఇచ్చారు, ముగ్గురు వైస్ ప్రెసిడెంట్స్ని ఇచ్చారు.
ఎమ్మెల్సీ గారు. ఓకే.
మాధవి వర్మ గారు, నేను,
వావ్, ప్రోటోకాల్ పరంగా కూడా గుర్తింపు బాగా ఇచ్చారు
శశి శశికళ గారు, ఇలా ఇవ్వడం జరిగింది. సో సీనియర్స్గా పార్టీని పార్టీకి అంకిత భావంతో పనిచేసిన ప్రతి ఒక్క మహిళని కూడా దాదాపుగా, అంటే అఫ్ కోర్స్ అందరికీ జరిగిపోయిందని నేను మాట్లాడను, కానీ సీనియారిటీ ప్రకారంగా కష్టపడుతున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా వాళ్ళకి ఒక గుర్తింపుని, ఒక గౌరవాన్ని ఇచ్చాడు నిజంగా. ఎందుకంటే పార్టీలో అంటే జ ప్రభుత్వం ఉన్నప్పుడు నామినేటెడ్ పోస్టులు చేయటం అవి ఇవి కూడా అవి అంతా ఒక ఎత్తు అయితే, పార్టీలో ఒక కన్స్ట్రక్టివ్ పార్టీలో ఒక కన్స్ట్రక్టివ్ పార్టీలో ఒక పన్నెండేళ్ల జర్నీ ఉన్నటువంటి పార్టీలో మరి మొట్టమొదటిసారిగా, ఎందుకంటే నేను రావడం రావడమే జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల కార్పొరేటర్గా గెలవడం, ఆ పొజిషన్ ఇవన్నీ కూడా
అధికారంలో ఉన్నప్పుడు. అవును, మీరు బాగా వారు కదా, యుద్ధం చేశారు ప్రతిపక్షంలో ఉన్నాక.
యుద్ధం చేసాం.
అవన్నీ కూడా ఎలక్టెడ్ ఆ టైప్లో, ఇప్పుడు నామినేటెడ్, ఇవన్నీ కూడా అంటే రన్నింగ్లో జరిగిపోయినవి. కానీ పార్టీలో క్రియాశీలకంగా ఒక బాధ్యత ఈ రోజున నాకు రావడం అనేది I'm very happy.
అంటే ఎలక్షన్ ముందు ఇవ్వడం కూడాను అది కూడా గేమ్ అనుకోవచ్చుగా. అంటే చాలామంది కార్యకర్తలు నిరుత్సాహంగా ఉన్నారు.
అంటే నేను
జగన్ గారు అందరూ నాకు తెలిసి మూడు కోట్ల మందిని ఆయన దగ్గరగా స్పర్శ అంటే టచ్ చేసిన వ్యక్తి ఈరోజు కొద్దిగా మాకు దూరంగా ఉన్నాడు అనే ఫీలింగ్లో కూడా చాలామంది కార్యకర్తలు కనిపిస్తుంది. అయితే అన్ని రకాలుగా ఇబ్బంది లేదు, పనిచేస్తున్నారు, అదైతే బాగుంది గ్రాఫ్. అంటే కార్యకర్త నోడు ఏమంటాడు, ఒకసారి సార్ని కలవాలనే ఉద్దేశం ఉంటుంది కదా, అది ఏమైనా గ్యాప్ వస్తుందా అని.
లేదు లేదు, అన్నయ్య రంగంలోకి ఖచ్చితంగా దిగబోతున్నారు. రెండోది వచ్చేటప్పటికి ఈరో అంటే అన్నయ్యకి మేమెంత గుర్తు అనడానికి మేము చెప్తా ఉన్నాం. కొంతమంది అపోహ పడుతున్నారే తప్ప అన్నయ్య రంగంలోకి దిగిన తర్వాత స్పీచ్లెస్గా ఉంటుంది ఎవరికైనా కూడా ఖచ్చితంగా.
అవును,
ఎందుకంటే నేను చెప్తున్నాను కదా, నిజంగా I didn't expect అండి.
కానీ నిజంగా మీది గ్రేట్ కదా, state vice president ఇవ్వడం అంటే.
నిజంగా ప్రెసిడెంట్గా
మీరు రిఫర్ కూడా చేయకుండా, నాకు కావాలని అడగకుండా.
నేను పెద్దగా నేను కంపెల్ చేయలేదు కూడా. అప్పుడెప్పుడో ఒక సంవత్సరంన్నర క్రితం ప్లేనరీ టైంలో విజయసాయి రెడ్డి గారు, అట్లాగే కొంతమంది పెద్దలు అక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి గారు, వీళ్ళందరూ కూడా మమ్మల్ని చైర్మన్స్గా మమ్మల్ని అందరినీ కూర్చోపెట్టి మీకు ఈ ప్లేనరీని సక్సెస్ చేసే నేపథ్యంలో మాకు కొన్ని బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది.
అవునండి, అవును అవునండి, అవును, అది బాగా చేశారుగా.
ఆ టైంలో వాళ్ళు మాకు తెలియపరిచారు, మీరు ఇలాగే ఉండరు, ఫర్దర్గా మీకు బాధ్యతలు పెరుగుతాయి, మీరు బాధ్యతగా చేయండి అని అప్పుడు మమ్మల్ని బూస్టప్ చేసి మమ్మల్ని నడిపించిన విధానంలో నిజంగా గుర్తుపెట్టుకుని మళ్ళీ ఆటోమేటికల్లీ మాకు మళ్ళీ సంవత్సరంన్నర తర్వాత దాన్ని బయటికి తీసుకురావడం అనేది అది నిజంగా చాలా it's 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 very honour to me sir.
అవును. ఏం చెప్పాలనుకుంటున్నారు సీఎం గారికి?
ఎందుకంటే ఒక స్టేట్ లెవెల్లో కార్పొరేటర్ స్థాయిలో ఉన్న వ్యక్తిని స్టేట్ లెవెల్లో పార్టీలో కూడా గుర్తించి ఒక విభాగానికి
అదే అంటే ఇంకా మన బాధ్యత.
ఇంకా పెరిగింది, నాది పెరిగింది.
అవును,
జగనన్న కోసం ఎప్పుడూ ఈ గొంతుక జగనన్న కోసమే ఉంటుంది, జగనన్న కోసమే నడుస్తుంది, జగనన్న కోసం మాత్రమే పనిచేస్తుంది. ఆయన ఆయన గొంతుకనై ఆయన అడుగులో అడుగునై మాత్రమే నడుస్తానని నేను జలీల్ ఖాన్ గారు వెళ్ళిపోయినప్పుడే చెప్పాను.
యా,
నేను ఎక్కడికి పక్కకు తొలగనన్నా మీతోనే ఉంటాను.
అప్పుడు కూడా మీకు చాలా ప్రెజర్ వచ్చింది కదా అన్ని పార్టీల నుంచి.
చాలా చాలా వచ్చింది. చాలా వచ్చినప్పటికీ కూడా అసలు నాకంటూ రాజకీయంలో నేను నేనంటూ కనపడ్డానంటే జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి గారి బొమ్మల వల్లే కాబట్టి ఆ టైంలో ఆ కష్టకాలంలో నేను జగనన్నని వదలాలని నాకు అనిపించలేదు.
యా,
వదిలితే అది ద్రోహంలాగా నేను ఫీల్ అయ్యాను. అట్లా చేయకూడదు, ప్రజల దగ్గర నమ్మకం పోగొట్టుకుంటే భవిష్యత్తులో ఈ ఒక రంగంలోకి వచ్చి మనం అట్టర్ ఫెయిల్యూర్ అయిపోయినట్టే అనే ఫీలింగ్ ఏదో అప్పుడు నాకున్నటువంటి చిన్న ఆలోచనలో నేను అట్లా ఆలోచించి ఏ ప్రలోభాలకి నేను లోనవలేదు.
అంటే జగన్ జగన్ గారితో ప్రయాణం అంటే సివిల్స్ ఎగ్జామ్ రాసినట్టే, ఐఏఎస్ ప్రిపేర్.
ఖచ్చితంగా. కానీ హండ్రెడ్ పర్సెంట్ కలెక్టర్స్ అవుతారు ఈ రోజు కాకపోతే రేపైనా.
అవును, అదే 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 నమ్ముకున్న వాళ్ళకి న్యాయం జరుగుద్ది.
అదే, ఎందుకంటే ఆ సివిల్ ఎగ్జామ్ రాసేటప్పుడు ఎంత మనం ప్రిపేర్ అవుతామో, ఎంత టెన్షన్ పడతామో, ఎంత స్టెప్ బై స్టెప్ కన్స్ట్రక్టివ్గా వేసుకుంటూ వెళ్తామో, అలా వేసుకుని వెళ్ళేటప్పుడు what are we అనేది ప్రతి ఒక్కళ్ళకి వచ్చే క్వశ్చన్.
పార్టీలో అలాగ ఉంటుంది.
కానీ టైం అనేది ఖచ్చితంగా అన్నిటికీ సమాధానం చెప్తుంది.
ఆయన గుర్తుపెట్టుకోవడం గొప్ప కదా.
ఆయన ఎవరిని మర్చిపోరండి, ఆయన ఎవరిని మర్చిపోరు.
అవునా?
నిజంగా ఏ జి అసలు అది చాలా గొప్పతనం.
ఇవాళకి పేరు పేరును పిలుస్తారు.
అసలు రాష్ట్రంలో ఇన్ని సమస్యలు, ఇన్ని వ్యవహారాలు, ఇన్ని ఇబ్బందులు, ఇంత కోట్ల మంది ప్రజానీకం, వాళ్ళ కోసం చేసే ప్రణాళికలు, వాళ్ళ వాళ్ళ కోసం తీసుకొచ్చేటటువంటి గొప్ప పథకాలు కానీ, కార్యక్రమాలు కానీ ఇవ్వడంలో కానీ, ఆ రెవెన్యూని మేనేజ్ చేసుకోవడంలో కానీ, ఇంత క్రిటికల్ ఇదిలో కూడా నిజంగా మైండ్ గేమ్కి ఏదో Chandrababu నాయుడు ఏదో బ్రాండ్ అంబాసిడర్ అంటారు, కానీ అస్సలు అపర చాణక్యుడు మా జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లో.
ఇన్ని కోట్ల మంది పథకాలు, అవును, ప్రతి నెల అమౌంట్లు, అవును అవును, Hundred percent.
రెండోది కార్యకర్త దగ్గర నుంచి పై స్థాయిలో ఉండే వ్యక్తుల వరకు కూడా ఆయన గుండెల్లో ప్రతి ఒక్కరు నిజంగా నిజంగా ఆయన కోసమే, నిజంగా ఆయనతోనే. ఎందుకంటే అటొక్కాలు ఇటొక్క ఇటొక్కాలు వేసే వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు, కానీ నిజంగా ఆయన కోసమే ఆయన వెంట నడిచిన ఏ ఒక్కరిని కూడా ఆయన మర్చిపోరు. ఆయన గుండెల్లో వాళ్ళకి ప్రత్యేకమైన స్థానం ఉంటుంది ఖచ్చితంగా. కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఎదురైనప్పటికీ కూడా తట్టుకుని గనక ఆయన వెనక నడవగలిగితే ఏదో ఒక టైంలో డెఫినెట్గా రీచ్ అవుతాం, అంతే.
అంతేనా? అంటే కొంతమంది ఫేస్బుక్లో, ట్విట్టర్లో చాలా యాక్టివ్గా ఉంటారు, జగన్ గురించి పోస్టులు పెడతారు, సీఎం గారిని భజన చేస్తారు. అయినా వాళ్ళు ఒక్కోసారి ఉన్నట్టుండి నాకేమీ చేయలేదని ఫీలింగ్ ఉంటుంది. అంటే అవన్నీ సార్ చేయమని చెప్పవచ్చు, చెప్పకపోవచ్చు, మన అభిమానమో చేస్తాం. దాన్ని కూడా ఆశించే వాళ్ళు ఉంటారు. వాళ్ళంతా కొంచెం నిరుత్సాహపడే పరిస్థితులు అయితే కొన్ని సోషల్ మీడియా వేదికగా కనబడతాయి, ఫేస్బుక్ వాటిల్లో.
ఒక్క మాట అండి, తెలంగాణలో ఈ బర్రెలక్క ఎంత ఇమేజ్ సంపాదించుకుని ఏది ఎంత ఇది చేసిందో అదే చెప్పుకుంటా వస్తున్నా.
సార్ కూడా మాట్లాడారు కదా, నా చెల్లెళ్ళని సంబోధించారు, గ్రేట్ కదా.
నా సోదరి బర్రెలక్కకు వచ్చిన ఇమేజ్ కూడా పాపం దత్తపుత్రుడికి రాలేదు అని చెప్పారు. అంటే ఇక్కడ నేను pawan kalyan గారిని కమెంట్ చేస్తున్నాడా అది కాదు నేను చెప్పాలనుకుంటుంది. పక్క రాష్ట్రంలో ఒక అమ్మాయి అచీవ్ చేసినటువంటి ఆ అచీవ్మెంట్ని గుర్తుపెట్టుకుని ఎంత బాగా అప్రిషియేట్ చేశారో, డే వన్ నుంచి ఆయన వెనకాల నడిచే మమ్మల్ని ఎలా మర్చిపోతారండి అన్న.
అభినందించి బహిరంగ సభలో.
మధ్యలో ఏవో చిన్న చిన్న ఇబ్బందులు రాజకీయాల్లో జనరల్గా జరుగుతూ ఉంటాయి.
అంటే నాతో నాతో నిన్న ఒక ఆయన అంటున్నాడు, అల్లు అర్జున్ సక్సెస్ ఎలా అయ్యాడో బర్రెలక్కతో సెల్ఫీ దిగితే తెలిసింది, ఎంత ఎదిగినా ఒదిగుండే వ్యక్తిత్వం. జగన్ గారు కూడా బర్రెలక్క నా సోదరి అక్కడ పోటీ చేసిందని చెప్పి సంబోధించాడు కదా. అంటే గొప్ప గొప్ప వాళ్ళు అచీవ్మెంట్లు ఇవన్నీ పుణికిపుచ్చుకున్న లక్షణాల్లాగా ఉన్నాయి.
అంటే ఆ అమ్మాయి డేర్నెస్ అందరికీ నచ్చింది.
అవును,
రాష్ట్రానికి ఏ రాష్ట్రానికైనా ఇప్పుడు యువత ఆ రాజకీయాన్ని ఒక కుళ్ళులాగా భావించకుండా పార్టీ అంటే రాజకీయాల్లోకి వచ్చి ఒక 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 వినూత్నాన్ని సృష్టించాలనేటటువంటి అమ్మాయి యాటిట్యూడు, పెద్ద పెద్ద పార్టీలతో పోటీ పడినటువంటి, అఫ్కోర్స్ ఆ అమ్మాయి గెలుస్తుంది గెలవకపోతుంది అనేది పక్కకు తీసేస్తే ఆ అమ్మాయి నిలబడింది చూసారా.
అవును. అవును.
పాపం ఈ పాపం ఎన్ని డబ్బులు ఖర్చు అయినాయో ఏంటో మనకైతే తెలియని పరిస్థితి. కానీ ఈ రోజున అల్లు అర్జున్ గారు అప్రిషియేట్ చేసినా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అప్రిషియేట్ చేసినా ఇప్పుడు ఆ అమ్మాయికి ఎంత మంచి ఇది ఉందంటే, మేము రెండు రోజుల క్రితం విన్నదాన్ని బట్టి రేవంత్ రెడ్డి గారు ఆ అమ్మాయిని పార్టీలోకి తీసుకొని ఒక నామినేటెడ్ పోస్ట్ ఇవ్వాలని చెప్పని ఆలోచన చేస్తున్నారని చెప్పని నిన్న కాక మొన్న ఎవరో మాట్లాడుతుంటే నేను విన్న పరిస్థితి.
స- సార్. అవును. అవును.
సో అలాగే
అంటే కష్టపడే వ్యక్తులు ఎక్కడున్నా గుర్తించడం గొప్ప కాదు.
గుర్తింపు అనేది ఖచ్చితం. మనలో నిజాయితీ ఉండి, మనలో నిబద్ధత ఉండి, నాయకుడిని నమ్ముకుని ఏ పరిస్థితుల్లోనైనా సరే, సరే ఒక సిచ్యువేషన్లో మనకేదో ఇబ్బంది వచ్చింది, వెంటనే మనల్ని మనం బయటేసేసుకొని ఆ నాయకుడి వల్ల మనకు ఉపయోగం లేదు అని మాట్లాడుతూ ఆ రకంగా మనం ముందుకెళ్ళటం అనేది ఏ ప్రాస్పెక్టస్లో కూడా కరెక్ట్ కాదేమో.
అవును. ఉమ్.
ఓకే, ఒకసారి చూడాలి, రెండు సార్లు చూడాలి, అప్పుడు ఏదైనా ఉంటే ఒకసారి డైరెక్ట్గా మాట్లాడుకున్న తర్వాత కూడా మీకు పని జరగలేదు అనుకుంటే అప్పుడు ఏదన్నా నిర్ణయం తీసుకున్నా కూడా ప్రజలైనా హర్షిస్తారు తప్ప, ఒక నిజమైన నాయకుడి వెంట నడుస్తూ మనకి మనకి తలలో ఏది బుద్ధి పుడితే ఆ బుద్ధి ప్రకారంగా నడుస్తామంటే అది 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 కరెక్ట్ అనిపించుకోదు
ఉమ్. సరే, ఈ పక్కన పెడితే ప్రస్తుతం నియోజకవర్గాలకు సంబంధించి కూడాను గౌరవ ముఖ్యమంత్రి మార్పులు చేస్తున్నారు. Vijayawada లో కూడాను కొన్ని మార్పులు ఉంటాయని చెప్పి ఆ, తెలిసింది.
అంటున్నారు.
అది ఎంతవరకు నిజమో తెలియదు. అంటే ఈ మార్పులు చేర్పులు చేసిన తర్వాత కార్యకర్త ఎవరైతే కొత్తగా అభ్యర్థి ఉంటాడో ఆయనకు పనిచేసే అవకాశం ఉందా?
నిజమో తెలియదు. అల్టిమేట్గా జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయమే మాకందరికీ పరమావధి.
అంతే.
ఖచ్చితంగా అభ్యర్థుల్ని ఒకవేళ మార్చవలసి వచ్చి ఏదన్నా ఆయన ఇవ్వాలి అనుకుంటే ఆ అభ్యర్థులకు ఉన్నటువంటి క్వాలిటీస్లో ఏదైనా ఇబ్బంది ఉంది లేదు అనే దాని మీద మాకు ఇన్ఛార్జీలను ఇచ్చారు. ఎలా ఎలా పెద్దలు రామిరెడ్డి గారిని అట్లా ప్రతి జిల్లాకి ఇచ్చిన నేపథ్యంలో కార్యకర్తలు ఇబ్బంది పడకుండా ఎంత మటుకు వర్క్ చేస్తారనేది ఇంటర్నల్లీ పర్ఫెక్ట్గా ఆ మీటింగ్స్ అయిపోయిన తర్వాతే అనౌన్స్మెంట్స్ అనేవి ఖచ్చితంగా అంత అంత పకడ్బందీ సమాచారంతోనే వ్యక్తులు అనేవాళ్ళు ఖచ్చితంగా నియోజకవర్గాల్లోకి ఎంటర్ అవుతారనేది నా ఆలోచన.
అవును. అవును.
డెఫినెట్గా ఏదున్నా బిఫోరే అన్నయ్య క్లియర్ చేసి వ్యక్తుల్ని ఇచ్చేస్తాడు తప్ప ఇచ్చిన తర్వాత ఏ ప్రాబ్లమ్ని కూడా అక్కడ క్రియేట్ అవ్వనివ్వడు.
అందరూ సమిష్టిగా పనిచేయాల్సిందే.
సమిష్టిగా పని చేసి తీరాలి, చేస్తాం కూడా.
అంతే.
ఎందుకంటే ఈ రాష్ట్ర భవిష్యత్తుకు కానీ వైఎస్ఆర్ Congress పార్టీ ఉజ్వల భవిష్యత్తుకు కానీ మూల కారణం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వడం.
ఉమ్. అంతే.
ఎందుకంటే కరోనా టైంని టైంలో ఎన్ని ఇబ్బందులున్నా, రెవెన్యూ ఎంత ఇబ్బందుల్లో ఉన్నా ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక రక్షా కవచంలాగా నిలబడ్డాడు జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తి యొక్క కష్టాన్ని ఎందుకు పోనిస్తాం మేము?
అంతే కదా.
ఆ వ్యక్తి బాగుంటే కల్పవృక్షంలాగా కాయలు ఎన్నైనా కోసుకోవచ్చు.
అంతే.
ఏ ఏ కోణంలోనైనా ఆయన్ని అప్రోచ్ అయ్యి మమ్మల్ని గుర్తించండి అని అడగచ్చు.
అవును.
అసలు ఆయనే ఆయన్ని పక్కన పెట్టాలనే ఆలోచన వస్తే అది అది అసలు.